శుభం భూయాత్. డిసెంబర్ 19 వరకు ఈ రాశులకు శుభగడియలు మొదలు. శుక్ర సంచారం కాసుల వర్షాన్ని తీసుకురానుంది. శుక్రుడు రాశి మార్పు చెందినప్పుడు, నక్షత్ర మార్పు జరిగినప్పుడు ప్రత్యేకమైనదిగా భావిస్తారు. అనేక రాశుల వారు శుక్రుని రాశి మార్పు కారణంగా శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. శుక్రుడు సంతోషం, డబ్బు, విలాసాలు మొదలైన వాటికి కారకుడు. జాతకంలో శుక్రుడు స్థానం బాగా ఉంటే సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి శుక్రుని నక్షత్ర సంచారం బాగా కలిసి రాబోతుంది. మిథున రాశి వారు ఆనందంగా ఉంటారు. బుధ నక్షత్రంలో శుక్రుని పయనం ఈ రాశి వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయిన పని ఈ సమయంలో ఊపందుకుంటుంది. సంపద, ఆస్తులు పెరుగుతాయి. తల్లి ఆరోగ్యం బాగుంటుంది. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుతమైన సమయం. కన్యారాశి. కన్యారాశి వారికి కూడా ఇది ఉత్తమ సమయం. ఈ సమయంలో ఈ రాశివారు ఆనందంగా ఉంటారు. న్యాయపరమైన విషయాల్లో విజయాన్ని అందుకుంటారు. వ్యాపారం చేసేవారికి కూడా ఇది అద్భుతమైన సమయం. పాత పెట్టుబడుల నుంచి ఎక్కువ లాభాలు కలుగుతాయి. పని కోసం ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మీనరాశి. మీనరాశి వారికి శుక్ర సంచారం బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో ఆనందంగా ఉంటారు. శుక్రుని దయతో సమాజంలో పేరు ప్రతిష్టలను పొందుతారు. వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుతమైన సమయం. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇలా ఈ రాశివారు ఈ సమయంలో ఆనందంగా ఉంటారు.